హాయ్ ఆల్, ఇంక ఇదే లాస్ట్ వీడియో అండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అమ్మ అయితే కనుక డిన్నర్కి చపాతీ కాస్త డిఫరెంట్గా ట్రై చేస్తుంది అనమాట. అమ్మకి షుగర్ ఉందండి. ఇంక ఈ మధ్య షుగర్ అయితే ఇంకా బాగా పెరిగింది. సో ఏంటంటే ఆపరేషన్ చేయించుకోవాలనుకుంటుంది అనమాట. ఐకి షుగర్ పెరిగిందని చెప్పి ఇంకా అది కొంచెం మెడిసిన్ అనేది మొన్నటిదాకా గవర్నమెంట్ వాడారు, ఇప్పుడు ప్రైవేట్ని వాడుతున్నారు అనమాట. షుగర్ అనేది కంట్రోల్ అయితే ఐ ఆపరేషన్ చేసుకుందామని. షుగర్ టాబ్లెట్స్ వాడేటప్పుడు బాగా వేడి ఉంటుంది మనకి. ఇంకా అందుకని అమ్మ మార్నింగ్ టైం ఇంకా కొంచెం నానబెట్టిన మెంతులు వాటర్ అవి తాగుతూనే ఉంటారు. అప్పటికి మజ్జిగ కూడా మధ్య మధ్యలో తాగుతూ ఉంటుంది. సో మా అమ్మగారు ఏంటంటే వంట పనికి వెళ్తుంటారండి. ఇంకా పొయ్యి దగ్గర వేడి ఎక్కువ ఉంటుంది. ఈ మెడిసిన్ వేడికి ఇంకా రోజు చపాతీ తింటే రాత్రిపూట నిద్ర రావట్లేదని ఇలా మజ్జిగలోని చపాతీ పోపు వేసుకొని తింటున్నారనమాట. టేస్ట్ అయితే బాగుంది, నేను కూడా టేస్ట్ చేశాను. సో ప్రాసెస్ చూసారు కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.